ఎట్లుందమ్మా? బాగుందా? సరిపోయిందా? టేస్ట్ బాగుందా? టేస్టీ టేస్టీ శాండ్విచ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈరోజు బ్రెడ్ శాండ్విచ్కి మనకు కావాల్సిండేది బ్రెడ్, ఆనియన్. ఆనియన్ నేను రౌండ్గా దొరుక్కోలేదు, ఇలా దొరుక్కున్నా. టమాటో కూడా same, tomato ketchup, cheese, butter, mayo. So process start చేద్దాము. సో మేయో దీంట్లో ఫస్ట్ వేసుకుందాము, మనకి ఎంత కావాలంటే అంత. టమాటో సాసు, కొంచెం కారం పొడి. సో ఇదంతా మిక్స్ చేసుకుందాం ఫస్ట్. సో ఈ రెండు మిక్స్ అయినాక ఇలా పేస్ట్ అవుతుంది. సో ఇప్పుడు మనము రెడీ చేసుకుందాం శాండ్విచ్కి. చేస్తూ ఉండేది శాండ్విచ్ బ్రెడ్, మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. శాండ్విచ్ బ్రెడ్ అయితే టేస్ట్ బాగా వస్తుంది. సో ఈ బ్రెడ్ స్లైస్కి ఫుల్ ఇలా పూసుకుందాము. దీంట్లో టాపింగ్స్ వేసుకుందాం. టమోటో టమోటా ఆనియన్. చూడండి, అట్లా రౌండ్గా దొరుక్కోకుండా ఇలా దొరుక్కున్నామంటే నీట్గా వస్తుంది. అట్లా రౌండ్గా దొరుక్కున్నామంటే ఎగుటు కొడుతూ ఉంటుంది ఆనియన్ది కారం. ఇలా వేసుకుందాము. కూడా మనము ఈ క్రీమ్ అయితే పూసుకుందాము. టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఒక స్లైస్ చీజ్ పెట్టేద్దాము, హాఫ్. మీరు కావాలంటే ఫుల్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసుకొని పెనంకి ఆల్రెడీ బటర్ పూసినాను. చూడండి, కింద నేను వేసినప్పుడు ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చింది చూడండి. ఇలా చిన్న సాకాన మనము ఫ్రై చేసుకుందాం. ఇది ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా ఆయనకైతే సూపర్ అంటే చాలా ఇష్టం ఇది.
చూడండి, శాండ్విచ్ రెడీ అయిపోయింది. సో ఇలాగే ఇంకో ఇంకోటి పీస్ మనం రెడీ చేసుకుందాము.
వావ్,
చూడండి ఎంత బాగుందో, ఫుల్ మెల్ట్ అయింది చీజ్ అంతా లోపల. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
సూపర్ ఉంది చూసేకి.
టేస్టీ టేస్టీ శాండ్విచ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లుందమ్మా? బాగుందా? సరిపోయిందా? టేస్ట్ బాగుందా? సో టేస్ట్ చేస్తున్నాను నేను. చూడండి చీజ్ బాగుంది.
బాగుంది. నాకు
ఎట్లుందే? సరిపోయిందా?
సేమ్ మాల్లో తిన్నట్టుంది.
నాకే చూపి.
హెయిర్ స్టైల్ బాగా పెంచినావే, బాగుంది,
బాగా.
బాగుంది.